హాయ్ అండి, శ్రావణ మాసం వస్తుంది కదా, ఎవరైనా సరే శారీస్ కొత్తవి కావాలనుకుంటే ఈ మోడల్లో తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసేమో బ్లౌజు, అంచు అయితే రెండు వైపులా వస్తుంది. సేమ్ చిన్న చిన్న బుటంలాగా గోల్డ్ కలర్లో వస్తుంది. పైన వచ్చేసేమో లైట్ కలర్లో వస్తుంది అంచు అయితే. ఇది వైపు, ఇదేమో కింద వైపు అనమాట. శారీకి అంచు గోల్డ్ కలర్లో వస్తుంది. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్, అంటే డోలా సిల్క్ అవి ఎలా ఉంటాయో శారీస్ అలా ఉంటుందన్నమాట. పైనేమో ఇలా లైట్ కలర్లో వస్తుంది, కింద వచ్చేసి ఫుల్ కలర్లో వస్తుంది శారీ మొత్తం కూడాను. ఇది వచ్చేసి అయితే పర్పుల్ కలర్, పర్పుల్ అను వైట్ కలర్. ఇది శారీ. దీని కాస్ట్ వచ్చేసి 999 అండి. అయితే ఈరోజు సాయంత్రం లోపు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకుంటే కనుక 899. Online payment, cash on delivery option అయితే లేదు. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ఇలాగా గోల్డ్ కలర్లో షేడ్ వచ్చినాయి అనమాట, డాట్స్ లాగా. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సింపుల్గా ఉంటుంది శారీ. చూడటానికి అయితే హైలైట్ కనిపిస్తుంది అనమాట. ఇది శారీ కట్టుకున్నా కూడా సూపర్ లుక్ ఉంటుంది. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం ఇలా కట్ అయితే ఏం చూపించను, ఎందుకంటే అందరూ దేవుడికి పెట్టుకుంటారు కాబట్టి. ఓకేనా? ఈ శారీస్ అయితే నేను మా ఫ్రెండ్ తీసుకున్నాము, అందుకే కట్టిన మీద వేసి మరీ చూపిస్తున్నాను అనమాట. ఇందులో రెండు కలర్లు మాత్రమే ఉన్నవి, purple colour, yellow colour. Yellow colour వచ్చేసి ఇలా వస్తుంది. ఇదేమో పళ్ళు ఎల్లో కలర్కి. శారీ అంతా సేమ్ ఉంటుంది, వైట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇదేమో అంచు, ఈ కలర్ మాత్రమే మారుతుంది. ఇది పళ్ళు, ఇది అంచు, ఇలా వస్తుంది. ఇది శారీ అంతా. ఇది కూడా సేమ్ అనమాట. పైన ఇలా అంటే కింద వైపుకి వచ్చేసరికి థిక్గా ఉంటుంది అంచు, పైకి వచ్చేసరికి లైట్ కలర్లో ఉంటుంది. అంటే మరీ అంత థిక్గా ఉండదన్నమాట. ఇలా వైటు ఎల్లో ఇలా వస్తుంది. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, అలాగే మీ పూర్తి అడ్రస్ పెట్టండి. ఓకేనా అండి? ఇది శారీ మొత్తం కూడాను. దీనికి బ్లౌజ్ అయితే ఎల్లో కలర్ వచ్చింది, దానికి పర్పుల్ కలర్ వచ్చింది. ఇది మొత్తం కూడాను. ఓకేనా?
ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఈరోజు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకేమో 899కి వస్తుంది. రేపటి నుంచి ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి 999 అనమాట. ఎవరికైనా సరే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటు. మనీ పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టి మీ పూర్తి అడ్రస్, మీ ఫోన్ నెంబర్ పెట్టండి. డ్యామేజీ క్వాలిటీ అనేది నేనే చెక్ చేసి పంపిస్తాను. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అనేది అయితే ఏం ఉండదు, ఎందుకంటే నేను చెక్ చేస్తాను ఆల్రెడీ. ఓకేనండి. బ్లౌజ్ అయినా ఏదైనా సరే ఏ డ్యామేజీ ఉన్నా కూడాను నేనే చెక్ చేస్తాను. ఒకవేళ డ్యామేజీ వచ్చింది, క్వాలిటీ బాగలేదు అని అనుకుంటే మీ మనీ మీకు రిటర్న్ పంపిస్తాను. లేదంటే వేరే శారీ వచ్చేంతవరకు ఆగుతాము అని అంటే వేరే శారీ అయినా తెప్పిస్తాను, అంటే ఈలోపు స్టాక్ అయిపోతాయి. ఓకేనా? ఇది ఇందులో ఈ రెండు కలర్స్ ఉన్నది. మీకు ఏ కలర్ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పర్పుల్ కలర్ కావాలా, ఎల్లో కలర్ కావాలా అనేది. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉంటుంది, మీ ఇష్టం, ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వేరే కలర్స్ ఉన్నాయంటే వేరే కలర్స్ అయితే ఏమీ లేవు, ఉన్నది రెండు కలర్స్ ఏను. ఓకే, డ్యామేజీ కానీ క్వాలిటీ కానీ మీరైతే ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. 100% క్వాలిటీ బాగుంటుంది, డ్యామేజీ అనేది ఉండదు. మీరు భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నేనే పంపిస్తాను. నా నెంబర్ వచ్చేసి 8317677749. ఈ నెంబర్కి మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో కాల్స్ ఫోన్లో అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్. ఇప్పటికే చాలా వరకు తీసుకున్నారు. ఈరోజు చాలామంది ఆఫర్ అని చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నారు. మీరు కూడా త్వరగా తీసేసుకోండి. ఈ రెండు శారీల్లో మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ పెట్టండి. Yellow, purple.